హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi అండి. సో మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఒకసారి అయితే చూడండి. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయట్లేదు. అలాగే కమెంట్ చేయండి. సో నన్ను బాగా ఆదరిస్తున్నారండి. అలాగే నా వీడియోస్ అన్నీ మంచి మంచి రాబోతున్నాయి మనీ సేవింగ్స్ గురించి. సో రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. నాకు చాలా కొంతమంది అడిగారండి, అక్క మాకు అమౌంట్ అయితే సరిపోవట్లేదు, మేము శాలరీస్ వస్తున్నాయి కానీ మాకు ఖర్చులు ఎక్కువైపోతున్నాయి అనేసి అంటున్నారండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఖర్చులు ఎక్కువైపోతున్నాయి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కూడా వాళ్ళు ఏ విధంగా ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది వాళ్ళకి తెలియాలండి. సో వాళ్ళు పర్టికులర్గా ఒక బుక్లో రాసుకోవాలి. ఎందుకంటే మనము వైఫ్ ఖర్చులు చేస్తూ ఉంటుంది, అలాగే భర్త కూడా తన ఖర్చులు తనకు ఉంటాయండి. సో ఒకరి ఖర్చులు అయితే ఒకరికి తెలియదు కదండి, ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ యూజ్ చేస్తున్నారండి. సో మామూలుగా మగవాళ్ళు అయితే బయటికి జాబ్స్కి వెళ్తూ ఉంటారండి. సో వాళ్ళకి ఎటువంటి ఖర్చులు ఉంటాయో మనకైతే ఐడియా ఉండదు. అలాగే మన ఇంటి దగ్గర ఉండి మనం జాబ్ చేస్తున్నాము, మనం కూడా ఎంతో కొంత ఖర్చులు అయితే ఉంటాయండి. సో ఇలా ఎవరి వారి ఖర్చులు చూసుకుంటూ వెళ్ళిపోతుంటే మనకి ఎంత డబ్బులు వచ్చింది, మనం ఎంత ఖర్చు చేస్తున్నాము అనేది మనకైతే ఐడియా ఉండదండి. ఫ్రెండ్స్, మన ఖర్చులు అయితే రాసుకోవాలండి. సో ఖర్చులు రాసుకోవాలంటే బుక్కే పెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా ఒక చిన్న మనం బుక్ అయితే పెట్టుకున్నాం అనుకోండి, మనం రెగ్యులర్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి ఖర్చులు చేస్తున్నాము ఏంటి అనేది మనం క్లారిటీగా అయితే రాసుకోవచ్చండి. అప్పుడు మాకు బాగా అర్థమవుతుంది. లేదు మనం బయట జాబ్ చేస్తున్నాము, సో బయట ఖర్చులు ఉంటాయి అనుకున్న వాళ్ళు కూడా ఈజీగా అయితే క్యారీ చేసుకోవచ్చండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా వేసుకొని మనం ఖర్చులు అనేది దీంట్లో ఈ బుక్లో రాసుకోవచ్చు. అలాగే మన హస్బెండ్స్ కూడా ఇలాగే ఇచ్చి వాళ్ళు మార్నింగ్ నుంచి ఇంటికి వచ్చేంతవరకు ఏమేమి ఖర్చులు చేస్తున్నారు ఏంటి అనేది ఇలా బుక్లో కూడా రాసుకుంటే బాగా అర్థమవుతుందండి. సో ఇంటికి వచ్చిన వెంటనే ఇద్దరు మనకి ఎంతో కొంత సమయం అయితే ఉంటుంది కండి భార్యాభర్తల దగ్గర. సో కూర్చున్న తిన్న వెంటనే ఒక 5 మినిట్స్ బుక్ తీసుకొని ఈరోజు మనం ఏం ఖర్చులు చేసాము, సో భార్య ఎంత ఖర్చు చేసింది, అలాగే భర్తలు ఎంత ఖర్చు చేస్తారు అనేది ఇద్దరు కూర్చొని చెరొక బుక్ ముంగల పెట్టుకొని వాళ్ళ ఖర్చులు ఏంటి, వాళ్ళ ఎంత ఖర్చు చేశారు అనేది మనం క్లియర్గా రాసుకున్నామంటే మనకి బాగా అర్థమవుతుందండి. దీనివల్ల ఏంటంటే ఒకరి ఖర్చులు ఏంటి అనేది అర్థమవుతుంది, అలాగే ఎంత ఖర్చు చేస్తున్నారు అనేది అర్థమవుతుంది, అలాగే డబ్బు ఎక్కడికి పోతుంది అనేది అర్థమవుతుంది, మనం ఎంత డబ్బుల్ని వేస్ట్ చేస్తున్నాము రోజుకి అనేది కూడా చాలా క్లారిటీగా అయితే అర్థమవుతుందండి. సో మెయిన్ అయితే ఇలా బుక్ మెయింటైన్ చేస్తే మన ఖర్చులకైతే చాలా యూజ్ అవుతుందండి. మామూలుగా మనకి ఇంట్లో సరుకులకైతే రెగ్యులర్గా ఖర్చులకి ఒక బుక్ అయితే పెడతాము. ఇది వచ్చేసి మన పర్సనల్ ఖర్చులకండి. సో మనం బయట ఆఫీస్కి వెళ్ళి మనం బయట ఉంటాము అన్న వాళ్ళకైతే ఇలా పర్సనల్ కింద మీరు ఒక బుక్ అయితే మెయింటైన్ చేసి ఇలా ఖర్చులు అయితే రాసుకుంటే మీకు బాగా అర్థమవుతుంది.
అలాగే మనము పిల్లలకి బట్టలకు కానీ, మన హస్బెండ్స్కి కానీ, మనం కానీ ఏది తీసుకున్నా కానీ ప్రతిదీ మన హస్బెండ్స్కి అయితే చెప్పాలండి. ఎందుకంటే ఇది తీసుకున్నాము, ఇంత అమౌంట్ నేను వాడాము అనేది వాళ్ళకి చెప్పాలి. అప్పుడే మనకి ఒక గౌరవం, రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది. అలా చెప్పకుండా మనకి ఇష్టం వచ్చినట్టు అన్ని ఖర్చు చేస్తూ పోతున్నాం అనుకోండి, మన దగ్గర డబ్బులు ఉన్నాయి అనేసి వాళ్ళ దగ్గర లేనప్పుడు మన దగ్గర అడగచ్చు కొంత అమౌంట్ ఇవ్వు అని. అప్పుడు ఆ సమయానికి మన దగ్గర లేవు అని చెప్తే గొడవలు అవుతాయి. అలా కాకుండా మనం దేనికి ఖర్చు పెడుతున్నాము, పలానా దానికి నేను తీసుకున్నాను అనేసి మనం ప్రతిదీ వాళ్ళతో షేర్ చేసుకుంటే అప్పుడు ఒకరి దగ్గర ఉన్న ఎంత ఉంది అమౌంటు, వాళ్ళ దగ్గర ఎంత లేదు అనేది ఒక క్లారిటీ అయితే వస్తుందండి. అలాగే ఇంటిని మెయింటైన్ చేసే విషయంలో కూడా అలాగేనండి. చాలామంది, కొంతమంది అయితే ఆడవాళ్ళు మెయింటైన్ చేస్తారు, అలాగే కొంతమంది మగవాళ్ళు మెయింటైన్ చేస్తారు, ఇంకొందరు అయితే ఇద్దరు కూడా మెయింటైన్ చేస్తారండి. సో ఎవరు కానీ మెయింటైన్ చేసినా కానీ వాళ్ళ ఖర్చులన్నీ రెగ్యులర్గా అయితే రాసుకోవాలండి. రోజువారీ ఖర్చులు, అలాగే వారం వారి ఖర్చులు, నెలవారీ ఖర్చులు అన్నీ కూడా రాసుకోవాలండి. ఎవరు ఏ ఖర్చు పెడుతున్నారు అనేది క్లారిటీ ఉండాలండి. ఎందుకంటే మనం పొదుపు చేయాలంటే ముందు మన ఖర్చులు ఏంటి అని తెలుసుకోవాలండి. ఖర్చులు ఏంటి తెలుసుకొని వాటిని మనము అధిగమించుకొని డబ్బులు అనేది సేవ్ చేసుకోవాలి. ఈ డబ్బులు సేవ్ చేసేది ఇప్పుడున్న ఈ రోజు సంతోషం గురించి కాదండి, రేపటి గురించి, మనకి రాబోయే భవిష్యత్తు గురించి ఆలోచించుకొని మనం మనీ అనేది సేవ్ చేయాలి. బంగారం తీసుకునేది కూడా రేపు ఫ్యూచర్ గురించేనండి. బంగారం పెరిగిపోతుందనో, లేదంటే రేపు నా పొద్దు మనకి పెట్టుబడి గురించో దేని గురించో బంగారం కూడా మనకి ఒక పొదుపు లాగానే తీసుకుంటామండి. కాబట్టి అలాగే మనం డబ్బుల్ని కూడా పొదుపు చేసుకుంటూ వెళ్ళాలండి. సో ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ మనం ప్రతి ఒక్కటి ఇలా మనం బుక్లలో ఖర్చులన్నీ రాసుకుంటే మనకి అమౌంట్ అనేది చాలా అంటే చాలా సేవ్ చేస్తాము. అలాగే మన ఖర్చులు ఏంటి, వేస్ట్ ఖర్చులు ఏంటి, మన అవసరాలు ఏంటి, మనం దేనికి వాడుతున్నాము అనేది ఒక బాగా ఒక క్లారిటీ అయితే కనిపిస్తుందండి. దాన్ని బట్టి మనము నెక్స్ట్ మంత్ నుంచి అయినా మనం ప్లాన్ చేసుకోవచ్చు. మనకి ఇలాంటి వేస్ట్ ఖర్చులు ఉన్నాయి, మనం ఇవి తగ్గించేయాలి, ఇవి నువ్వు చెయ్యొద్దు అనేది మనం కూర్చొని చక్కగా రాసుకున్నాం అనుకోండి, మనకు నెల నెల మన ఖర్చులు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వస్తే మనం నెలలు పెరిగే కొద్దీ మనకి పొదుపు అనేది ఎక్కువ అవుతుంది, డబ్బులు అనేది మనం ఎక్కువ సేవ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందు కలుస్తాను. Thank you so much friends.